అబ్బో!
ఇంకా రెండు సార్లు కాదు, ఇంకొకసారి కాదు, ఇక చాలు.
అందరికీ నమస్కారం. Twenty four by seven news T V ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ శాంతి. చుట్టూ దట్టమైన అడవులు, ఎక్కడ చూసినా గుట్టలు, పక్షుల కిలకిలలు, జలపాతాల సోయగంతో ఉన్న మరి నేనెక్కడున్నా అంటే మన సిరిసిల్ల జిల్లాలోని అక్కపల్లి గ్రామం దగ్గర ఉన్న శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాను. మరి జనరల్ గా అందరూ రామలింగేశ్వర స్వామి అని సంబోధిస్తారు. మరి ఈ గ్రామంలో అందరూ శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి అని చెప్పుకుంటారనమాట. మరి ఆయనకి ఆ పేరు ఎలా వచ్చింది, మరి ఈ గుడి యొక్క విశేషత ఏంటి, ప్రాముఖ్యత ఏంటి, మన లోపలికి వెళ్ళి తెలుసుకుందాం పదండి. ఇప్పుడు నా పక్కన చూసుకుంటే ఒక జలపాతం అనేది కనిపిస్తుంది అనమాట. ఈ జలపాతంకి చాలా విశేషత ఉంది, చాలా ప్రాముఖ్యత ఉంది. మరి అది ఏంటి అని అంటే ఈ జలాన్ని ఎవరన్నా తాగినా లేదంటే ఇంటికి తీసుకెళ్ళినా ఎలాంటి దోషాలు ఉన్నా, ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ఇట్టే మాయమైపోతాయి అని చెప్పేసి ఇక్కడ జనాలు అయితే చాలా బాగా నమ్ముతారు. అండ్ అలాగే ఇప్పుడు పొలాల్లో ఏంటి అంటే పంట నష్టం జరిగేటప్పుడు కానీ లేదంటే పంటకి చీడ పురుగు అవి పట్టాయని చెప్పేసి చాలా మంది రైతులు కూడా బాధపడుతూ ఉంటారు. మరి ఈ వాటర్ని తీసుకెళ్లి పొలాల్లో జల్లినా అలాంటి అలాంటివి జరగవు అని చెప్పేసి కూడా భక్తులు చాలా ఎక్కువ నమ్మకం అనమాట. అండ్ అలాగే ఇక్కడికి వచ్చి చాలా మంది భక్తులు స్నానం చేస్తూ ఉంటారు. అండ్ మెయిన్గా ఏంటి అంటే ఈ జలపాతానికి ఉన్న ఆ విశేషత ఏంటి అంటే నిత్యం ఇది కూడా రాళ్ల నుంచి పుట్టిందంట. ఈ వాటర్ నార్మల్ గా వచ్చేది కాదు, రాళ్ల మధ్యలో పుట్టింది కాబట్టి ఈ ఆలయాన్ని బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం అంటారు. అండ్ అలాగే ఆ, ఇప్పుడు జనరల్ జనరల్ గా ఆడవాళ్ళు ఏంటి అంటే పీరియడ్స్ ఆ టైంలో ఇక్కడికి వచ్చి వాటర్ ని తాకితే మాత్రం ఇట్టే మాయమైపోతుందంట. సో అంత పవిత్రమైన ఈ జలపాతం.